Pushpa two cinema Telugu సినిమాని తల ఎత్తుకునేలా చేసిందా, తల దించుకునేలా చేసిందా అంటే కలెక్షన్స్ పరంగా లేదా నార్త్ ఇండియాలో వచ్చేసి ఓ హడావుడి చేసి ఆ గుట్కా బ్యాచ్ ఇది తీసి పక్కన పెట్టండి.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
Cinema release అవ్వడానికి ముందు రోజు ప్రీమియర్స్ పడ్డప్పుడు ఏం జరిగింది, రిలీజ్ అయిన రోజు ఏం జరిగింది, అల్లు అర్జున్ ఏమని రియాక్ట్ అయ్యాడు, ఆ తర్వాత తెలంగాణ గవర్నమెంట్ ఏం చేసింది, రేవంత్ రెడ్డి ఏం మాట్లాడాడు, సినీ ఫీల్డ్ ఉన్న వాళ్ళు అనుకోకూడదు కానీ ఇది ఆల్మోస్ట్ ఇంట్లో పెట్టేసి ఏం చేశారు, ఆ తర్వాత ఏమైంది ఏంటి కోర్టుల వరకు మొత్తం చెక్ చేసుకున్నప్పుడు ఆల్మోస్ట్ తల దించుకుంది అంతే. ఏది టాలీవుడ్ తెలుగు సినీ పరిశ్రమ. మరలా దానిని ఈరోజు తలెత్తుకునేలా చేశాడు పవన్ కళ్యాణ్. ఎలా ఏంటి సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. గతంలో ఇండస్ట్రీకి సంబంధించి ఇక్కడ అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ప్రీమియర్లు అంటే ముందు రోజు షోలు వేసుకోవటం, ఎర్లీ మార్నింగ్ షోలు పడతాయి, అడ్వాన్స్లు, తర్వాత రిజర్వేషన్లకు సంబంధించి చూసుకుంటూ ఉన్న ఆన్లైన్లో అన్నీ అవైలబుల్గా ఉన్నాయి సీట్లకు సంబంధించి. ఇక టికెట్ రేట్లు అన్నప్పుడు కూడా పెంచుకోమంటున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి. ఏ గవర్నమెంట్ అయినా ఎక్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి, ఈ జగన్మోహన్ రెడ్డి అనబడే ఓ వ్యక్తి సినిమా అంటే ఏంటో తెలీదో, అరే గతంలో అతను బాలకృష్ణకి సంబంధించి రాయలసీమ ప్రెసిడెంట్ కానీ ఏదో ఉన్నాడు ఫ్యాన్స్కి, సో సినిమా అంటే ఏంటో తెలుసు, సినిమాకి ఎంత ఖర్చు అవుతుంది ఏంటంటే వాళ్ళ నాన్నకి తెలుసు, ఈయనకే తెలుసు, వీని వీళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళు బోర్డు మంది సినిమా నిర్మాతలు కూడా ఉన్నారు, వాళ్ళకే తెలుసు. కేవలం ఒక పైశాచిక ఆనందం పొందడానికి, రాక్షస ఆనందం పొందటానికి సమోసాకయ్యే రేటు ఎంత అవుతుంది ఖర్చు దానికన్నా తక్కువ రేటులోనే సినిమా టికెట్లు అని చెప్పేసి పెట్టి చివరికి సింగిల్ స్క్రీన్ థియేటర్ చాలా వరకు మూసుకునేలా చేశాడు. ఈవెన్ మల్టీప్లెక్స్ సైతం మేము ఈరోజు షో వేయలేము అని ఎలాగ చేసేసాడు. మరల చిరంజీవి గారు, మహేష్ బాబు, ప్రభాసు, నాగార్జున, దిల్ రాజు ఇక వాళ్ళు వీళ్ళు కలిసి బాబా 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 అంటే ఓకే పెంచుతున్నా అని చెప్పేసి అంతమంది రేట్లని మరలా చేశాడు, అవే ఓకే చేశాడు. ఏ మాటకు ఆ మాట నాకు తెలిసి తెలుగు సినీ పరిశ్రమ పుట్టిన తర్వాత, మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొత్తం మీరు క్రాస్ చెక్ చేయండి, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఒక తెలుగు సినీ పరిశ్రమను పెట్టినటువంటి దాని బాధ ఎవరు పెట్టలే, అంత దారుణమైనటువంటి బాధ పెట్టాడు ఇతను, ఎవరు, జగన్మోహన్ రెడ్డి. అప్పుడు కూడా తెలుగు సినీ తలెత్తుకున్న చేసినవాడు, తెలుగు సినీ నటుడంటే సగర్వంగా నిలబడాలని చెప్పి చాటి చెప్పినవాడు పవన్ కళ్యాణ్. భీమ్లా నాయక్ సినిమాకి సంబంధించి టిక్కెట్ రేటు ఒక్కసారిగా వంద రూపాయల నుంచి పది రూపాయలకి తగ్గిస్తే ఎవరు, ఇతను జగన్మోహన్ రెడ్డి. అయినా సరే ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది, కలెక్షన్స్ కూడా బాగానే వచ్చాయి. ఎందుకు? పదే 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 రిపీటెడ్ ఆడియన్స్ వచ్చున్నారు.
అంటే అభిమానం, ఆదరణ మెండుగా పవన్ కళ్యాణ్కి ఉన్నాయి. అండ్ ఆనాడు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు అధికారులు ఉన్నారు కాబట్టి ఇక మనం తలెత్తుకునే ఉన్నారా, వాడిని అడిగేది ఏం లేదని వదిలేశారు. బట్ అడగాల్సిన వాళ్ళు అడిగారు జగన్మోహన్ రెడ్డిని, ఆ తర్వాత జరగాల్సిందో జరిగిపోయింది. బట్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉన్నారు, జనసేన అధినేత కూడా ఆయన ఉన్నారు. ఇప్పుడు ఆయన సినిమానే hari hara veera mallu రాబోతుంది. నిర్మాతలు ఏఎం రత్నం. ఒకప్పుడు పాన్ ఇండియా సినిమాలంటే కేర్ ఆఫ్ అడ్రస్ ఏఎం రత్నం, అంత అద్భుతమైన సినిమాలు వచ్చేవి ఆయన దగ్గర నుంచి. ఇప్పుడు అతను hari hara veera mallu సినిమా తీస్తుండే. సినిమాకి చాలా బడ్జెట్ అయింది. కరోనా సమయంలో రెండు మూడు సార్లు సినిమా ఆగిపోయింది అన్నారు, బట్ అగైన్ మొత్తం కంప్లీట్ చేశారు. ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి అనుకున్న వేలో కలెక్షన్స్ వచ్చినా డబ్బులు కనీసం రూపాయి మిగలాలి అంటే ఖచ్చితంగా టికెట్ రేట్లు పెంచాలి. సరే, ఏపీ ప్రభుత్వం ఆబ్వియస్ ఓకే అంటారు, ఎందుకంటే అక్కడ ఉన్న చంద్రబాబు నాయుడు కూటమి గవర్నమెంట్ వీళ్ళదే కాబట్టి. కమింగ్ టు తెలంగాణ, టికెట్ రేట్లు పెంపు అన్నప్పుడు గతంలో రేవంత్ రెడ్డి చెప్పారు, అది భారీ బడ్జెట్ అయినా కానీ సందేశాత్మక చిత్రం అయితే పెంచుకోమని చెప్తాం. తర్వాత ఏదన్నా మెసేజ్ ఇస్తుంది సొసైటీ కంటే అది ఓకే, ఆఫ్కోర్స్ అది కూడా సందేశాత్మకమే, చరిత్రని చెప్పే విధంగా, దేశభక్తిని చెప్పే విధంగా ఇలా ఏదైనా ఉంటే మేము ఓకే, కానీ నార్మల్గా ఉంటే మేము పెంచమని చెప్పేసి అన్నారు. తర్వాత ప్రీమియర్లకు ఉండవని చెప్పేశారు. షాక్ అసలు అంతా ప్రీమియర్లు ఉండవా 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 అని. డిసెంబర్ మూడు అల్లు అర్జున్ పుష్ప టూ ప్రీమియర్లు పడ్డాయి. ఈరోజు వచ్చేసి రేపు జూలై ఇరవై మూడు మరల ప్రీమియర్లు పడిపోతుంది. ఈ మధ్యలో ఇక్కడ ప్రీమియర్లు పడలా, అన్నీ ఆపేశారు. ఆ రోజు రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పారు, పర్మిషన్స్ ఇచ్చినప్పుడు దాన్ని నిలబెట్టుకొని పద్ధతిగా ముందుకెళ్లాల్సిన బాధ్యత ఎవరిది? సినీ నిర్మాతది, థియేటర్ ఓనర్లది. అదేవిధంగా ఆ సినిమాలో ఉన్నటువంటి హీరోలు హీరోయిన్లు ఒకవేళ బయట షోలు కనుక వస్తే అప్పుడు ప్రదర్శనకు వస్తే వాళ్ళదని. మేము మీకు అనుమతులు ఇచ్చి, మేము మీకు ప్రోత్సాహకాలు ఇచ్చి, మేము మీకు ఫుల్ సపోర్ట్ ఇస్తూ ఉంటే మీరు ఒక మనిషి చనిపోవడానికి కారణమయ్యారు, ఓ పిల్లోడు చావుబతుల మధ్య ఉన్న కారణమయ్యింది కాక మరలా ప్రభుత్వం మీద బురద జల్లుతారా? అలా బురద జల్లుతున్న వాడికి వెళ్ళేసి మీరు అంతా సపోర్ట్ ఇస్తారని చెప్పేసి టాలీవుడ్ని ఏకి పారేశాడు రేవంత్ రెడ్డి. అయితే నేను ఆ రోజు అనుకున్నా, ఏమైంది టాలీవుడ్ వాళ్ళకి బుర్ర పనిచేయట్లేదా? ఎల్లి ఎల్లి అల్లు అర్జున్కి సపోర్ట్ అంటూ అల్లు అర్జున్కి ఏదో పరామర్శిస్తూ ఏం చేస్తున్నారు అసలు వీళ్ళంతా? ఆ అల్లు అర్జున్ ఏమన్నా ప్రభుత్వం నా యొక్క ఇమేజ్ డ్యామేజ్ చేస్తుందని చెప్పేసి అతను అంటాడు. ఇలా చెప్పుకుంటూ పోతే నిజంగా ఆ రోజు టాలీవుడ్ తల దించుకుంది. పవన్ కళ్యాణ్ ఆ రోజు ఒక మాట అన్నాడు, ఇక్కడ అల్లు అర్జున్ తప్పుంది, ఇలా ఇన్సిడెంట్ జరగగానే ఇలా కుటుంబాన్ని పరామర్శించి చనిపోయినటువంటి ఆమెకు సంబంధించి సంఘీభావం తెలిపి తన వంతు సాయంగా ఆ కుటుంబానికి అండగా ఎలా ఉంటాయంటే చూపించగలిగితే ఇబ్బంది ఉండేది కాదు, అసలు కేసు అయ్యేది కాదు. Coming to Telangana government, Allu Arjun వస్తున్నాడు, ర్యాలీ నడుస్తుంది, జనాలు గుంపులు గుంపులు పోగొతున్నారు, మరి పోలీసులను పకడ్బందీగా ఉండాలి కదని చెప్పేసి పర్ఫెక్ట్గా చెప్పాడు.
రేవంత్ రెడ్డి గారు ఈ వేళ చెప్తే ఓకే అనేవాడు. అబ్బే అసలు అప్పుడు అలా కాదు కదా, పర్మిషన్ ఇవ్వలేదని హైదరాబాద్ పోలీసులు అంటే ఇదిగో పర్మిషన్ ఇచ్చారు అంటాడు. థియేటర్ వచ్చేసి మీ కంట్రోల్లోనే ఉంది, పోలీసులకి కంట్రోల్ అంటే ఎక్కడ్రా బాబా జనాలు గుంపులు గుంపులు వచ్చారు మేమేం చేయాలని చెప్పేసి వాళ్ళు అంటారు. ఇలా భయంకరమైన కమ్యూనికేషన్ గ్యాప్ అండ్ ఈగోస్ కూడా హట్ అయిపోయినాయి అందరివి. ఇక ఇప్పుడు hari hara veera mallu సినిమాకు సంబంధించి భారీ బడ్జెట్. ఒకనాడు భారతదేశంలో హిందువులు అన్న వాళ్ళు మొఘలుల కాలంలో హిందువులుగా బతకాలి అంటే బొట్టు పెట్టుకోవాలన్న ట్యాక్స్ కట్టాలి, పన్ను కట్టాలి. హిందూ సాంప్రదాయ ప్రకారం బట్టలు వేసుకోవాలన్నా పన్ను కట్టాలి, పండగ చేసుకున్న పన్ను కట్టాలి. అంత ఘోరమైనటువంటి దారుణమైన దుస్థితిలో ఒకనాడు హిందుస్థాన్లో హిందువులు బతికారు మొఘలుల పాలనలో. అదంతా ఈ సినిమాలో చూపెట్టబోతూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇండిపెండెన్స్ డే వచ్చిన తర్వాత వాళ్ళ ఇక్కడ గవర్నమెంట్ ఫామ్ చేసింది. దిక్కుమాలినతనంగా అక్బర్ని, ఔరంగజేబుని, బాబర్ని, మహమ్మద్ కున్ కులీ కుతుబ్ని, సంథింగ్ లైక్ that, ఈ మొఘలులు బానిస వంశస్థులు బ్యాచ్ ఎవరైతే ఉంటారో ఢిల్లీ సుల్తానులు, వాళ్ళందరూ సంబంధించిన సామాన్యంగా బుక్కుల మీద బుక్కులు బుక్కుల మీద బుక్కులు పెట్టేసి బట్టి బట్టి వాళ్ళ గురించి గొప్పగా ఫీల్ అయ్యేలాగా చేసేసారు. వాళ్ళ గురించి నిజాలు ఎవరు చెప్పాలంటే సినిమా వాళ్ళే చెప్పాలి, లేదు ఇప్పుడు ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ చెప్పాలి. లైక్ కావేలో ఆల్రెడీ సిలబస్లో కూడా మార్పులు చేర్పులు చేశారు. అండ్ సినిమా పరంగా అన్నప్పుడు నాలుగు గత కొన్ని సినిమాలు చూసాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఈ సినిమాలు అదే చూపెట్టాడు, మొఘలుల కాలంలో హిందువులు పడ్డ బాధలేంటి అండ్ తెలుగువారి యొక్క ఘనకీర్తి అన్న ప్రపంచంలో అరుదైనది ఏదైనా ఉందన్న కోహినూర్, కృష్ణానది పరివాహక ప్రాంతం అంటే కొల్లూరులో కోహినూరు దొరికింది. అక్కడి నుంచి ఈ నిజాం నవాబుల వీళ్ళు హైదరాబాద్ బ్యాచ్ వీళ్ళకి వచ్చేసింది. అప్పుడు నిజాం నవాబు కాదు, వాళ్ళకన్నా ముందు కులీ కుతుబుద్దీన్ షా లైక్ వీళ్ళు ఉండేవాళ్ళు. Then వాళ్ళ దగ్గర నుంచి ఇక మొఘలాల దగ్గరికి వెళ్ళిపోయింది. ఈ కోహినూరు వజ్రం ఎలా అక్కడికి వెళ్ళింది, మళ్ళీ మొఘల నుంచి ఏమైంది బ్రిటిష్ వాళ్ళ చేతికి, బ్రిటిష్ వాళ్ళ చేతి నుంచి మరలా లండన్ మ్యూజియంలోకి. సో దీని గురించి చెప్తున్నారు, హిస్టరీ గురించి అండ్ హిందువుల బాధల గురించి చెప్తున్నారు. ఈ దేశంలో ఎంతమంది ఇన్ని రకాలుగా వచ్చి పరిపాలన చేసినా ఈ దేశ సంస్కృతి మాత్రం ఎవరూ చెలపలేకపోయారు, హిందువులు కూడా ఎవరు భయపెట్టలేకపోయారు, మతం మార్చలేకపోయారు. ఇక మతం మారంలో ఉన్నారంటే అది గొర్రెలు అంటే అది వదిలేద్దాం, వేరే తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు నేను చెప్పేది ఒక అద్భుతమైన సినిమాని ఈరోజు తెలుగు ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నాడు కాబట్టి ప్రీమియర్లో పర్మిషన్ ఎందుకు ఇవ్వకూడదు, ప్రీమియర్లో పర్మిషన్ ఇస్తున్నాం. భారీ బడ్జెట్ సినిమా కాబట్టి ప్రీమియర్లప్పుడు ఆరు వందల రూపాయల టికెట్. ఇక నెక్స్ట్ డే నుంచి మల్టీప్లెక్స్ రెండు వందల రూపాయలు పెంచుకోవచ్చు. దాన్ని నార్మల్గా లోయర్ క్లాసు బాలకన లైక్ ఈవేలో ఉంటే చూశారు, అటువంటిప్పుడు వచ్చేసి నూట యాభై వరకు పెంచుకోవచ్చు అని ఇక్కడ వాళ్ళు చెప్పారు. ఏపీలో వచ్చేసి మల్టీప్లెక్స్ రెండు వందలు పెంచుకోవచ్చు, అప్పర్ క్లాస్ వచ్చేసి నూట యాభై పెంచుకోవచ్చు, లోయర్ క్లాస్ వచ్చేసి వంద రూపాయలు పెంచుకోవచ్చు. సో టికెట్ రేట్ల పెంపు జరిగింది అండ్ ప్రీమియర్లో పడుతున్నాయి. ఇప్పుడు తెలుగు సినీ పరిశ్రమ కలకలలాడుతూ ఉంది, సంతోషంగా సగర్వంగా తలెత్తుకున్నారు. ఏమని, పవన్ కళ్యాణ్ వచ్చాడు, సంప్రదింపులు జరిపాడు, అంతా సవ్యంగా ఉంది, అగైన్ పూర్వ వైభవం ఇప్పుడు తెలుగు సినీ పరిశ్రమకు వచ్చింది అని. ఇదేనా నేను చెప్పేది కూడా. అనుభవం ముఖ్యం, ఆచరణ ముఖ్యం, పద్ధతి ముఖ్యం, భాష ముఖ్యం, లౌక్యం ముఖ్యం. ఇవన్నీ లేనప్పుడు ఎన్ని కలెక్షన్స్ వస్తే ఏం ఉపయోగం, ఎంతమంది జనాలు టికెట్లు చూసుకోవడం చూస్తే ఏం ఉపయోగం? ఇప్పటికైనా మారాల్సిన వాళ్ళు మారండి.